ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ మూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ మూడవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా అత్యద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీకు అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. అంతేకాకుండా గతంలో మీరు ఎవరికన్నా అప్పులు ఇచ్చి ఉండి అవి మొండి బాకీలుగా మీకు తిరిగి రాకుండా ఉంటే ఆ బాకీలన్నీ కూడా మీకు తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయి. మీరు రుణాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీకు మంజూరు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే భాగస్వామి వ్యాపారులతో మీ పార్ట్నర్షిప్స్ ఎవరైతే ఉన్నారో భాగస్వామి వ్యాపారులు మీతో పాటు కలిసి వ్యాపారం చేస్తున్న వాళ్ళు, వాళ్ళతో కూడా మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. దానివల్ల మీ వ్యాపార అభివృద్ధి జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున స్త్రీల వల్ల ఎక్కువగా లాభం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. స్త్రీల వల్ల వాళ్ళు కొత్త వాళ్ళు కానీ లేకపోతే పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఎవరైనా సరే స్త్రీల వల్ల మీకు ఎక్కువగా ధనయోగం, కీర్తి ప్రతిష్టలు, అలాగే సుఖ సంతోషాలు కూడా సొంతం అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. స్త్రీ ధనాన్ని పొందుతారు, స్త్రీ సుఖాన్ని కూడా మీరు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. మీరు గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యలన్నింటి నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుంది, సాంత్వన లభిస్తుంది. దాంతో ఈ రోజంతా మీరు చాలా హాయిగా, ప్రశాంతంగా, సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ సంతోష సమయంలో మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ బంధువులకు కానీ, స్నేహితులు కానీ, ఇతరత్ర వ్యక్తుల దగ్గరికి వెళ్ళి విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొని చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవతా దర్శనాలు చేసుకుని మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మరి ఉద్యోగస్తులకు కూడా తోటి ఉద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించటం, పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభించటం, మీ ఆదాయం బాగా పెరగటం, ఇవన్నీ జరగటం వల్ల ఉద్యోగ రంగంలో కూడా మీరు మంచి ఉన్నతిని సాధిస్తారు. మీ ప్రతిభా పాటవాలకి మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ మీ పనికి తగిన గౌరవ మర్యాదలు మీకు దక్కుతాయి. దానివల్ల అంటే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీకంటూ సమాజంలో, ఉద్యోగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ అనేది ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, మంచి లాభాలను ఆర్జిస్తారు. దానివల్ల ఏంటంటే మీరు మీ వ్యాపారాన్ని కూడా అభివృద్ధి చేసుకునే క్రమంలో మీరు ఆలోచనలు చేస్తారు. దాంతో మీరు వ్యాపారాన్ని అభివృద్ధికి తగిన నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క భాగస్వామ్య భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో వాళ్ళతో కూడా మీ రిలేషన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇద్దరూ కూడా మీ భాగస్వామ్య వ్యాపారాలతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడి వాళ్ళతో మీరు మంచి నిర్ణయాలు వ్యాపారంలో మంచి బాగా ఇంకా బాగా ఎదగ ఎదగడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా మారుతాయి, సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, ఇంతకాలం మీ మీద ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే మీ శత్రువులు, మిమ్మల్ని ఏదో విధంగా నిందించాలనుకునే మీ శత్రువులు, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని అప అపఖ్యాతి పాలు చేసే చేయాలనుకునే శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారు. అలాగే మీ యొక్క సమయస్ఫూర్తితో, మీ యొక్క తెలివితేటలతో వాళ్ళందరినీ కూడా మీ పాతాక్రాంతం చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క స్నేహితులు కానీ, మీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలను, ముఖ్యంగా ప్రముఖ వ్యక్తులతో మీ సహాయ సహకారాలకు, ప్రముఖ వ్యక్తులతో మీ రిలేషన్స్ అనేవి చాలా బాగుంటాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకు ఖచ్చితంగా కూడా మీ యొక్క అభివృద్ధిలో సహాయ సహకారాలు అందించడానికి అవకాశం ఉంటుంది. మీరు మాట్లాడే ప్రతి మాటకి విలువ, గౌరవం పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే మీ మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది, మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా వాళ్ళు బాగా పుంజుకుంటారు. ఆదాయం బాగా పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ వాతావరణం బాగుంటుంది. పార్ట్నర్స్తో కూడా మీకు మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. దాంతో మీకు మీ కుటుంబ జీవితం కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారాలు చేస్తున్నా కూడా వ్యాపారాల్లో కూడా మీరు మంచి లాభాలను ఆర్జిస్తారన్న విషయాన్ని ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ బాగా కలుగుతుంది. వారికి చదువు మీద ఏకాగ్రత బాగా కుదురుతుంది. దానివల్ల వాళ్ళు విద్యలో మంచి ఫలితాలను పొందుతారు. విద్యలో మంచి ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారు. దాంతో వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళకి విద్యలో మంచి ఫలితాలు రావడానికి, మంచి శుభ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వాళ్ళ ప్రతిభా పాటవాళ్ళకి తగిన గుర్తింపు కూడా లభించడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం, మరింత వేగవంతమైన ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రని ఒత్తులతో దీపారాధన చేసి ఎర్రని పుష్పాలు, ఎర్రని పదార్థాలను నివేదించి స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.